బుడకాకరకాయల సీజన్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ బుడకాకరకాయలు ఇవి ఏడెనిమిది గల్లా తెచ్చిండు మా సారు. ఇవి తెచ్చిన వచ్చినాయంటే కూర వండుడు మీద ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది, బాగా ఇష్టం ఇవైతే కాయలు. అందరూ తింటారు, ఆరోగ్యానికి మంచిదని. ఇగో ఇత్తులు తీసేస్తారు కొంతమంది, ఇత్తులు తీసేయద్దు. పండ్లు పండినవి అయినా సరే ఇత్తులు వేసుకోవాలి. ఇష్టం ఉంటే నమలాలి, ఇష్టం లేకపోతే పక్కకు పెట్టాలి. ఇంట్లో మంచి ఆయుర్వేదం ఉంటుంది. కొన్ని అయినా చారు లెక్క చేసుకుంటే కర్రీ అవుతుంది. ఇవన్నీ సౌ గ్రామ్ అవుతాయి, ఒక ఏడెనిమిది కాయలు. ఇక ఛానల్ అయితే లైక్ చేయర్రి, ఫాలో కొట్టుర్రి, ఎంకరేజ్ చేయర్రి. కొంచెమే పోతా ఆయిల్ బాగా పోయ్య ఇష్టము బోడకాకరకాయలు. నేను ఒక్క టిప్పుతోటి వండుతా చూడుర్రి. దీంట్లో కొంచెము చిన్న నూకలు ఉంటాయి కదా, అవి పోపులు వేసుకుంటే సూపర్గా టేస్ట్ అవుతాయి. నేను మా అవ్వ వండుతుండే చిన్నప్పుడు, బుడగకాకరకాయల చారు పెట్టిందంటే అలా నూకలు పోసి వండుతుండే. అవి తినేటప్పుడు నేను పెసరపప్పులు అనుకుండే. పెసరపప్పులు అంటే పెసరపప్పులు ఎప్పుడు వేసినా అను, అవి ఏంటి అర్థం కాకపో అప్పుడు ఏంటి అని అడిగితే సరిగ్గా చెప్పేది కాదు. ఎందుకో కోపం వచ్చేది, పని వల్ల పని వస్తుందేమో. ఇక బిజీ బిజీ వంట చేసి బాగా పొలం కాడికి వెళ్తారు కదా. ఇక బోడకాకరకాయ చెట్టు నేను ఇంటికాడ పెట్టినా ఎంత వారిందంటే అంత వారింది. ఆ చెట్టు మీకు అరకిలో కాయలు వెళ్తాయి అంటారు ఫ్రెండ్స్. కానీ నాలుగు కూడా కాయలు ఆ అడవిలో కాసే కాయలే అడవులనే కాస్తాయి అన్నట్టు పొలం దగ్గర దొరికినాయి అంటే తెచ్చిండు. ఇంటికాడ మాత్రం ఒక్కటి కాయలు. ఇవి ఇవి గోలుతున్నాయి కదా, ఇవి గోలేటప్పుడు కొంచెము ఈ వైట్ నూకలు బియ్యంలో తీస్తాం కదా, ఆ నూకలు కొన్ని పోపులు వేస్తే సూపర్గా గోలి మంచి టేస్ట్ వస్తాయి. కరివేపాకు, అల్లం వెల్లిపాయ, పసుపు. ఇట్లా అల్లం వెల్లిపాయ గోలకు ముందుకే వేస్తుంది అనుకుంటుర్రేమో, మంచిగా ఉంటుంది. ఇప్పుడు వేస్తే మటన్ వేసినట్టు స్మెల్ వస్తుంది. నేను చిన్న అల్లం తీసుకొచ్చి ఫ్రెష్ దంచుతా కాబట్టి లేట్గా వేస్తా. ఇప్పుడు కాకరకాయలు ఇత్తులు తీసేయలేదు, మీరు కూడా ఉంచుకోర్రి. లేతగా ఉన్నాయితే తెలియకుండా తినేస్తాము. ఇవి అయితే మనం కలుపుకొని పక్కన పెడదు. కర్రీ కనిపిస్తుందా? బుడగకాకరకాయలు ఇంట్లో వేయంగానే ఆ కర్రీకి ఒక లుక్ వస్తుంది. తినుడు ఇష్టం ఉన్న వాళ్ళకి. నాకైతే అన్నీ దీని తర్వాతనే, మటన్ కూడా దీని తర్వాతనే అంత ఇష్టం బుడగకాకరకాయల చారు.
మటన్ వాల్యూ, చికెన్ వాల్యూ మీకేం తెలుసండి?
నాకు అన్నా నేను, నాకు దానికంటే ఎక్కువ ఇష్టం ఇదే అని చెప్పిన.
నువ్వు తినవు కాబట్టి నీకు అవి మంచిగా అనిపించవు.
తింటా, ఎందుకు తినా? మటన్ తింటా కదా, మటన్ తింటా. ఇప్పుడు ఏమంటారు అందరూ, ఆదివారం తినొద్దు, ఆదివారం ఎవరు పెట్టుకున్నారో ఎప్పుడు పెట్టిరో అది అని చెప్తున్నారు. చెప్తే ఇప్పుడు మళ్ళీ ఆదివారం బంద్ చేయాలంటే ఎంత కష్టమవుతుంది ఒక్కొక్కరికి పాపం. ఆదివారం సెలవు వచ్చిందంటే షాపూర్కి చికెన్ తెచ్చుకోవడం మటన్ తెచ్చుకోవడం అలవాటు పడిపోయింది. ఇప్పుడు సూర్య భగవానుడి రోజు సండే అసలు తినొద్దు అని చెప్పవచ్చు. అది తెలిసినా కూడా కంట్రోల్ చేసుకోవడము మానేయడము ఎంత కష్టమవుతుంది ఏం తెలుసు తినేటోళ్ళ బాధ పాపం. ఇక ధనియా పౌడరు, ఇందులోనే కొంచెం జీరా వేసిన ధనియా పౌడరు, కారంలో చెంచా ధనియాలల్లా కారము, ఇక తర్వాత చింతపండు రసము,
మరి సాల్ట్?
సాల్ట్ ఇది వేసినాక వేస్తా. ఇంకా కొంచెం వాటర్ పోద్దాం. సాల్ట్ ఇంక వాటర్ పోస్తా, ఇప్పుడు తక్కువ ఉన్నాయి. కల్లా అయిపోతుంది, ఎందుకంటే కాకరకాయలు ఉడికినాయి కాబట్టి. ఇక ఇప్పుడు అది మసులుతో అయిపోయాయి. ఒక్క మసలు అయింది. నూకలు తెలుస్తున్నాయి కదా, చిన్న నూకలు వేసిన పైకి వస్తున్నాయి కదా వైట్ వైట్గా.